మాడుమే.
అన్న, ఇందాక మీరు కాల్ మాట్లాడుతుంటే విన్నా, అదృష్టం అన్న పదం విన్నా మీరు మాట్లాడుతుంటే. అంటే అదృష్టం అనేది ఉందా?
అవును, నిజంగా నువ్వు దొరకడం నా అదృష్టం అని చెప్పిన.
అవును, అంటే అదృష్టం అనేది ఉందా?
లేదు.
అంటే మరి ఎందుకు వాడారు?
ఊరికే భాషలో ఒక పదం. మీరు ఇక్కడికి రావడం మహద్భాగ్యం, ఇది నా పూర్వజన్మ సుకృతం, ఇట్లాంటివన్నీ భాషలో అవసరం కోసం వాడతాం. వాడే అన్ని పదాల అర్థాలు తెలిసి వాడేవాడు.
ఉమ్,
అదృష్టం అనే పదాన్ని నేను జస్ట్ భాష కోసం వాడాను, because they understand that. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నేను నా అనుభవం చెప్తే అదృష్టం అనేది లేదు ఇక్కడ.
ఉమ్,
ఒక చిన్న సింపుల్ స్టేట్మెంట్ ఇస్తాను. నీకు పరిపూర్ణ అర్హత ఉందనుకో, నీకు అదృష్టం అక్కర్లేదు. అంటే నీకు సరిపోయినంత పొటెన్షియల్ ఉంది, క్యాలిబర్ ఉంది,
ఉమ్,
నువ్వు సర్వశక్తిమంతుడివి, నీకు అదృష్టం అక్కర్లేదు. అట్ట కాకుండా నీలో ఏదో లోపం ఉంది, దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి అదృష్టం ఉపయోగపడుతుంది. ప్రకృతిలో అదృష్టాలు అలాంటివి ఏమీ లేవు. ప్రపంచంలో అదృష్టం ఉంది, అదృష్టాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు. లక్ అనే పేరుతో సినిమాలు కూడా వచ్చాయి, లక్ బై ఛాన్స్, లక్కీ అని పేరు పెట్టుకుంటారు.
ఉమ్,
సో ఇప్పుడు నువ్వు డిక్షనరీ మీనింగ్కి వెళితే ఏముంటుంది? Success or failure apparently brought by chance rather than through one's own actions. అంటే నువ్వు చేసిన పనుల వల్ల కాకుండా అనుకోకుండా కుదిరిన అవకాశం వల్ల నీ జీవితంలో విజయం వచ్చింది, దాన్ని అదృష్టం అంటుంది.
ఉమ్,
ఒకవేళ అదే గనక నా జీవితంలోకి వస్తే నాకు వద్దది. అంటే ఒక సాదాసీదాగా మనిషిగా బతకడం కానీ, సాదాసీదా జీవితం జీవించడానికి ఇష్టపడని వాడికి ఇవన్నీ కావాలి. ఒక రమణతాతలాగా అత్యంత సహజంగా సాధారణంగా బతికేవాడికి అదృష్టం ఎందుకు? అసలు భూమి మీద నువ్వు ఉండటమే అదృష్టం. నువ్వు పీలుస్తే గాలి వస్తుంది చూడు అన్కండిషనల్గా. ఒకవేళ అదృష్టం అంటే అది. ఎందుకంటే నీ ప్రయత్నం ఏమీ లేదు అందులో. అది లేకపోతే పోతావు, బట్ అది ఉంది.
ఉమ్,
ఒకవేళ కృప లేకపోతే ఆశీర్వాదం, అదృష్టం ఇలాంటి పదాలు వాడితే ఎగ్జిస్టెన్షియల్ విషయాలకు వాడవలసిందే. నీకు మధ్యాహ్నం 1 గంట అవగానే ఆకలి అయింది అదృష్టం, పడుకుంటే నిద్ర వచ్చింది అదృష్టం. అంతవరకు ఇవి అందరికీ ఉన్నాయి కదా. కానీ ప్రపంచపరంగా వాడే అదృష్టాలు ఏంటంటే ఒక్కరికే ఉంటుంది, అది 100 మందిలో ఒక్కరికి.
ఉమ్,
అది నాకొద్దు.
సో దీనికి సంబంధించిన ఒక చిన్న సంఘటన నాకు గుర్తొచ్చింది. నాకు మొట్టమొదటిసారి ఆ సంఘటన జరిగినప్పుడే తెలిసింది how stupid I am. అంటే నేను ఎంత మూర్ఖంగా ఆలోచించాను. ఆలోచించడం తప్పు కాదు, but the way I expected.
హ్మ్.
దాని నుంచి బయటపడ్డా నేను. చాలా సంఘర్షణ పడ్డా, ద్వేషం వచ్చింది, కోపం వచ్చింది.
ఎలా బయటపడ్డారు?
చూద్దాం.
ఓకే.
ఇప్పుడు నేను డబ్బులు లేని రోజుల్లో శిల్పారామంలో పోర్ట్రేట్స్ వేస్తుండేవాడిని.
హ్మ్.
నాకు అదొక్కటే ఉపాధి. నా దగ్గర అందం లేదు, నన్ను గైడ్ చేసేవాళ్ళు లేరు, నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, దారి చూపేవాళ్ళు లేరు, ఎవరు లేరు. ఆ టైంలో డబ్బు చాలా అవసరం నాకు.
హ్మ్.
సో శిల్పారామంలో బొమ్మలు వేయడానికి వెళ్తున్నప్పుడు నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. అదేమిటి, శిల్పారామానికి చాలామంది వస్తుంటారు. సో వస్తున్న వాళ్ళలో ఎవరైనా ఒక స్టార్ హోటల్ అధినేత వస్తే అతనికి నా బొమ్మ నచ్చితే అతను హోటల్లో బొమ్మలు వేసే అవకాశం ఇస్తే అట్లా ఒక మంచి హోటల్లో బొమ్మలు వేస్తూ కొంతకాలం గడిపేయచ్చు అని థాట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను చాలా సిన్సియర్గా శిల్పారామానికి ఎవ్రీ సాటర్డే, సండే, ఫ్రైడే కూడా వెళ్ళేవాడిని.
హ్మ్.
దాదాపు ఎవ్రీడే ఆ థాట్తోనే పోయేవాడిని. ఎవరు వచ్చినా సరే ఇందులో ఎవరన్నా ఒక హోటల్ అధినేత ఉన్నాడా, కోట్ వేసుకున్నవాడైతే స్పెషల్గా చూసేవాడిని. ఎందుకంటే నా మైండ్లో ఉన్న థాట్ నన్ను ఎట్లా గైడ్ చేస్తుంది.
హ్మ్.
నా అంతకు నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, సో ఏం చేస్తాం.
హ్మ్.
అట్లా ఆ 2 సంవత్సరాల్లో నా దగ్గరకు వచ్చే ఏ వ్యక్తి నన్ను అడగలేదు నువ్వు బొమ్మలు బాగా వేస్తున్నావు అని డబ్బులు ఇచ్చిపోయారు. కానీ మా హోటల్లో నువ్వు బొమ్మలు వేస్తావా లాబీలో కూర్చొని, తద్వారా మా హోటల్కి ఒక అవెన్యూ ఎంటర్టైన్మెంట్ పరంగా ఉంటుంది అని ఎవరు చెప్పలేదు.
హ్మ్.
సో నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, పేరు చెప్పను, రామ, తర్వాత ఇంకొంత పేరు ఉంటుంది.
హ్మ్.
అతనికి అసలు ఇష్టం ఉండదు పోర్ట్రేట్స్ అవన్నీ కూడా.
హ్మ్.
నేను ఊరికే పోతూ పోతూ నువ్వు కూడా రారా బొమ్మలు ఎద్దు కొన్ని డబ్బులు వస్తాయి అన్న. ఏ ఎవడేస్తాడు మా బక్వాస్ బొమ్మలు అరే రారా బాయ్ అని బలవంతం చేసి నా కంపెనీ కన్నా రా అంటే, ఏ నా దగ్గర ప్యాడ్ లేదు పేపర్ లేదు, నేను నా ప్యాడ్ ఇస్తాను నా పేపర్ ఇస్తాను, పోయేటప్పుడు కొనుక్కొని పోదాం, ఇవన్నీ చెప్పింది నేనే. ఆర్టీసీ బస్సు ఎక్కి పోయాం.
హ్మ్.
నేనే 150 రూపాయలు కుర్చీకి కట్టి వాడి కుర్చీలు కూడా ఇప్పించాను.
హ్మ్.
ఆ తర్వాత వాడు నాకు ఎవడేస్తాడు మామ ఈడ కూర్చొని అమ్మ జనాల బొమ్మలు, వాడు బొమ్మలు బాగా వేస్తాడు.
హ్మ్.
ఆ తర్వాత ఇట్లా కూర్చున్న వాడు ఇట్లా సర్దుకొని కూర్చుంటా కానీ నా దగ్గరికి ఎవరో వచ్చారు, వాడి దగ్గరకు ఒక ఆయన వచ్చాడు కోటేసుకొని.
హ్మ్.
ఫస్ట్ బొమ్మనే ఇట్లా వేశాడు, బాగుంది బాబు, this is really nice, so this is my card, I'm from Taj Krishna, మీరు వచ్చి కావాలంటే సంప్రదించండి, అక్కడ లాబీలో కూర్చొని బొమ్మలు వేసుకుందరు అన్నాడు. వాడు thank you sir, నేను రేపు కలుస్తాను అన్నాడు. ఆశ్చర్యం, నెక్స్ట్ డే నుంచి వాడు తాజ్ కృష్ణలో బొమ్మలు వేయడం మొదలుపెట్టాడు. ఆ రోజు నేను చాలా గాయపడ్డాను. దేనికోసం నేను ప్రయత్నం చేస్తున్నాను 2 సంవత్సరాల నుంచి, అది నాకు చిక్కలేదు. అప్రయత్నంగా వచ్చిన వాడికి అంతా చిక్కింది. ఇప్పుడు దాన్ని వాడు అదృష్టం అనుకోవట్లేదు, నేను అనుకుంటున్నా అది వాడు అదృష్టం. వాడు ఇదేం పనికి వాడు ఆఫ్టర్ 6 months వదిలేశాడు దాన్ని. ఎవడు చేస్తాడు మామ, వాడు అప్పుడు అదే అన్నాడు, ఇప్పుడు అదే అన్నాడు. అంటే ప్రతి మనిషికి ఒక ఇమాజినేషన్ ఉంటుంది, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, దానికి మ్యాచ్ అయ్యేది వచ్చినప్పుడే అదృష్టం వస్తుంది. అదర్వైజ్ మనం ఎప్పుడు అదృష్టం అనే పదాన్ని సాదాసీదా విషయాలకు మాట్లాడం. దానికి ఒక ఏమంటారు ఇంగ్లీష్లో గుడ్ ఫార్చ్యూన్, అంటే నీ జీవితాన్ని ఫుల్ఫిల్ చేసేది ఏదో నీ జీవితంలోకి వచ్చినప్పుడు అప్పుడు మనం ఆ పదం వాడుతున్నాం. ప్రతిదానికి అదృష్టం అని వాడితే అదృష్టం అనే పదం మీనింగ్ పోతుంది కదా. సో ఈ చిన్న సంఘటన తర్వాత నేను చాలా గాయపడ్డా. ఆ రోజు నేను పేపర్లు విసిరేసినాను. ఓకే మామ నేను వెళ్ళిపోతా, రేపు ఆయన కలుస్తా, నాకు ఇష్టం లేదు మామ, వెళ్ళిపోయాను అక్కడి నుంచి. కాసేపట్లో నేను అనవసరంగా వీడిని తీసుకొచ్చిన అనుకున్నది నేనే, నా పేపర్లు ఇచ్చిన, నా ప్యాడ్ ఇచ్చిన, కానీ ఆడొచ్చి నా కాడ ఎందుకు కూర్చోలేదు, నేనేం పాపం చేసిన. సో అదృష్టం ఉన్న చోట ఇలాంటి థింకింగ్ ఉంటుంది. నువ్వు అనుకున్నది జరగలేదు, తద్వారా సెల్ఫ్ బ్లేమ్ ఉంటుంది, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకుంటావు, గిల్ట్కి గురవుతావు. అదే నువ్వు ఇట్లా వెళ్తుంటే ఏదో నీ లైఫ్లోకి అనుకోకుండా ఒక ఆపర్చునిటీ వచ్చింది, అది నీ స్థాయికి మించి వచ్చింది, తద్వారా నువ్వు పొంగిపోతావు. నేను ఒక వారం రోజులు నాకు నిద్ర పట్టలే, చాలా డిస్టర్బ్ అయినా. అసలు ఆ వ్యక్తిని తలుచుకుంటే మా ఫ్రెండ్ని నాకు ఇట్లా లోపల ద్వేషం వచ్చింది, కలుషితం అయిపోయాను నేనంతా. అసలు వాడికి సంబంధమే లేదు కదా. సో హఠాత్తుగా తెలిసిందనమాట. సో ఆల్కమిస్ట్ చదువుతున్నప్పుడు నాకు ఇక ఈ సంఘటన నాకు తారసపడి నవ్వుకున్నాను నేను చాలా. ఆల్కమిస్ట్లో హీరో క్యారెక్టరు పిరమిడ్ వైపు వెళ్తున్నప్పుడు ఒక కారవాన్లో వెళ్తూ ఉంటాడు, అంటే ఒక గుంపంతా. అందులో ఒక యువకుడు ఉంటాడు నీలాగా, వాడికి ఆల్కమిస్ట్ని చూడాలని వాడి జీవితాశయం. సో ప్రతిరోజు రాత్రుల పూట ఆ ఎడారిలో ఎత్తుకులాడుతూ ఉంటారు. సో ఇతనికి ఒక ప్రిస్క్రిప్షన్ ఉంటుంది, ఆల్కమిస్ట్ అనేవాడు ఇలా ఉంటాడు, గుర్రం మీద వస్తాడు, నల్ల డ్రెస్ వేసుకుంటాడు, ఇట్లా తన చేతిలో కత్తి ఉంటుంది, ఆ కత్తి తళుక్కున మెరుస్తుంది, అది ఇట్లా వచ్చి కత్తి పెడతాడు, ఇవన్నీ ఉంటాయి వాడి మైండ్లో. అతను కనుక తారసపడితే నీ జన్మ ధన్యమైపోతుంది అని వీడు నమ్ముతున్నాడు, దానికోసం వెతుకుతున్నాడు ఈ బక్కవాడు. సో హీరో కంపెనీకి వెళ్తున్నాడు అంతే. సో ఎంత వెళ్ళినా కూడా ఆల్కమిస్ట్ తారసపడలే. ప్రతిరోజు రాత్రిపూట హీరో వెతుకుతున్నాడు కదా, ఈసారి హీరో అన్నాడు, పా హీరో వెతుకులాడదాం పా, మళ్ళీ రేపటి నుంచి వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి అని.
దొరకడా బా, నేను రాను పోనా. హీరోకి అలవాటైంది రాత్రిపూట తిరగడం ఎడారిలో ఒంటరిగా. ఈసారి ఒంటరిగా పోతే ఆశ్చర్యం, నల్ల గుర్రం మీద నల్ల డ్రెస్ వేసుకొని వీడు చెప్పిన డిస్క్రిప్షన్లో వాడు వచ్చి ఇట్లా కత్తి పెట్టాడు. అప్పుడు హీరో ఎగిరి గంతులేశాడు, అసలు నీకోసమే మా ఫ్రెండ్ ఎత్తులాడుతున్నది. అరే ఈరోజు వాడు రాలేదు సార్, అసలు మీకోసం వెతుకులాడుతున్నాడు. అప్పుడు అతను అన్నాడు, మీ ఫ్రెండ్ జీవితకాలం వెతుకులాడినా నేను కనబడను, నేను నీకోసం వెతుకుతున్నా, నేనున్నది నీకోసం, అతని కోసం కాదు. అంటే ఎవడికి పాత్రత ఉందో వాడికి అది వస్తుంది, అర్హత లేని వాడికి ఇది రాదు. సో అదృష్టం అనేది you are incapable yet you are seeking good fortune. నీకు అర్హత లేదు అయినప్పటికీ నువ్వు కోరుకుంటున్నావు నీ లైఫ్లో ఒక మంచి జరగాలని. అలా జరిగే అవకాశం వచ్చినప్పుడు దాన్ని అదృష్టం అనుకుంటున్నావు. అది ఓన్లీ ఆ పర్టికులర్ మూమెంట్లో నీకు అట్లా అనిపిస్తుంది. మళ్ళీ నీ మనసులో కనుక పోలికలు జ్వరబడ్డాయి అనుకో, ఇది ఏమంత గొప్ప ఆపర్చునిటీ కాదని.
అంటే అర్హత లేని వాళ్ళకి రాదంటారు,
అర్హత లేనివాడికే వస్తుంది,
లేనోడికి వస్తుంది.
వాడే కోరుకుంటాడు దాన్ని. అర్హత ఉన్న వాడికి అది అదృష్టం కాదు, నా శక్తికి సంబంధించింది ఒక అవకాశం వచ్చింది, ఏముంది అందులో అంటాడు. సో అర్హత ఉన్నవాడికి గ్రేట్ ఆపర్చునిటీ ఏముండదు, ఆపర్చునిటీ ఉంటుంది, ఎవ్రీథింగ్ is same. అర్హత లేని వాడికి సాదాసీదా ఆపర్చునిటీ, గొప్ప ఆపర్చునిటీ ఏదేదో ఉంటుంది. ఎందుకు? వాడు దాన్ని ఆధారం చేసుకుని ఏదో సాధించాలనుకుంటున్నాడు. వాడి లక్ష్యము పని కాదు, పని ద్వారా సిద్ధించే సక్సెస్, పేరు ప్రఖ్యాతులు, డబ్బు, ఇది వాడి లక్ష్యం. తద్వారా నన్ను అందరూ రెస్పెక్ట్ ఇస్తారు. సో ఇట్లాంటి వాళ్ళకి అవసరం. సో లక్ అనేది ప్రపంచంలో అందరూ నమ్ముతున్నారు, కానీ దీనికి మించి ఇంకొక పదం ఉంది, కోఇన్సిడెన్స్. సో అనుకోకుండా జరిగే సంఘటన కోఇన్సిడెన్స్ అంటే. ఇప్పుడు నువ్వు ఇటు నుంచి వచ్చావు, ఇంకొకరు ఇటు నుంచి వచ్చారు, హఠాత్తుగా కలుసుకున్నారు, గుద్దుకున్నారు. ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఇద్దరు ఒకరికొకరు ఉపయోగపడే అవకాశాలు ఉన్నవాళ్ళు. తద్వారా నీ జీవితంలో ఒక మార్పు వచ్చింది. సో అది జస్ట్ కోఇన్సిడెన్స్. సో కోఇన్సిడెన్స్ని మనం అదృష్టం అనుకుంటాం. నిరంతరం కోఇన్సిడెన్స్ జరుగుతూనే ఉంది. ఎగ్జాంపుల్, నువ్వు రోడ్డు మీద వస్తున్నావు, ఒకనొక వెహికల్ నీ పక్క నుంచి పోయింది, అది కూడా కోఇన్సిడెన్సే. కానీ ఆ పక్కన పోతున్న వెహికల్ నువ్వు ఇష్టపడ్డ వ్యక్తి నడుపుతున్నాడు అనుకో, అప్పుడు నువ్వు థ్రిల్ అవుతావు. Otherwise you are ignoring many coincidences. So నీకు ఎదురుపడే 1,00,000 కోఇన్సిడెన్సెస్లో ఒక కోఇన్సిడెన్స్ని నీ మైండ్లో ఉన్న థాట్కి మ్యాచ్ అవ్వడం వల్ల you get elated.
అది coincidence,
ఇది నా అదృష్టం, ఇట్లా పోతుంటే ఇట్లా వచ్చాడు నా అసలు.
లేకపోతే అన్ని కోఇన్సిడెన్స్.
Everything is luck.
నువ్వు ఇట్లా అనుకో, మనిషి ఎదురు పడితే అదృష్టం ఇది అనుకో. ఎవ్రీడే ఎన్ని అదృష్టాలు ఉన్నాయి నీకు.
హ్మ్.
నీళ్లు దొరికితే అదృష్టం అనుకో, ఎన్ని అదృష్టాలు అట్లా అనుకోను. చిరంజీవి ఎదురు పడితే అదృష్టం అనుకున్నప్పుడు చిరంజీవి ఎదురు పడడు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళావు, చిరంజీవి అంటే నీకు ఇష్టం, అక్కడున్న 1.25 లక్ష మందికి ఇష్టం, అందుకే వచ్చారు.
హ్మ్.
కానీ హఠాత్తు చిరంజీవి గారు స్టేజ్ మీద నుంచి నా అభిమానులంతా బాగుండాలి, ఏ ఎర్ర చొక్కా నువ్వు కూడా బాగుండాలి అన్నాడు. ఆ ఎర్ర చొక్కా నీవు అనుకో, నీకు పిచ్చెక్కిపోతుంది అసలు. సో నీ మనసులో ఉన్న థాటే ఈ కల్పనలన్నీ చేస్తుంది.
హ్మ్.
శుద్ధమైన పని చేసేవాడికి ఏ అదృష్టం అక్కర్లేదు. ఈ అదృష్టము ఇలాంటి విషయాల నుంచి నీ మైండ్ నువ్వు ఎన్లైటన్ అయినప్పుడే బయటపడుతుంది, అంతవరకు ఉంటుంది. అన్ని స్థాయిల వాళ్ళకి అదృష్టం ఉంటుంది. ప్రతి ఒక్కడు వాళ్ళ వాళ్ళ స్థాయిలో అదృష్టాన్ని కోరుకుంటున్నారు, అదృష్టాన్ని అనుభవిస్తున్నారు. దానివల్ల పాటలు చేసుకుని I'm so great, I'm so lucky, I got this opportunity, I'm so lucky, ఈ అమ్మాయి నాకు వైఫ్కి దొరికింది, I'm so lucky నాకు ఉద్యోగం దొరికింది. అట్లా కాకుండా నాకు అర్హత ఉంది వచ్చిందంతే. ఇది వేరే కాంటెక్స్ట్. అర్హత ఉన్న వాళ్ళు వేల మంది అయినా నాకెందుకు వచ్చింది? కోఇన్సిడెన్స్,
హ్మ్.
అనుకోకుండా వచ్చింది, కాకతాళీయంగా వచ్చింది. ఈ కోఇన్సిడెన్స్ అనేది వరల్డ్లీ థింగ్స్ సంబంధించింది. మళ్ళా అదంతా నీ మైండ్లోనే ఉంది. ఒక చిన్న పాప మనసులో కోఇన్సిడెన్స్ లేదు, లక్కు లేదు. ఎందుకు? ఇంకా థాట్ ఎస్టాబ్లిషే కాలేదు. తను కోరుకునే అంశాలు ఏమీ లేవు ఇంకా ప్రపంచంలో. ప్రకృతి పరంగానే ఆ పాప జీవిస్తుంది, పడుకుంటుంది, లేస్తుంది. కానీ ప్రపంచంలో ఉన్న మనిషి కోఇన్సిడెన్స్ ఉంది. ఎందుకంటే he seeking something out of the world. It may be success, or it may be money, or it may be women, it may be anything. So in general ప్రాపంచికంగా ఉన్న విషయాలని నువ్వు కోరుకుంటున్నప్పుడు అట్లాంటిది నీకు అందుబాటు లేదని తెలిసే నువ్వు అదృష్టం కోసం ఎదురు చూస్తున్నావు. అందుబాటులో ఉంటే ఫ్యాన్ గాలి రావడం అదృష్టం నేను ఎప్పుడననే, ఫ్యాన్ గాలి వస్తుంది నాకు.
హ్మ్.
అదే నువ్వు ఒక 20 కిలోమీటర్ 20 అవర్స్ జర్నీ చేయాలి, మంచి సీట్ దొరికితే అదృష్టం అనుకుంటావా లేదా?
హ్మ్.
ఎందుకు? ఆ సీట్కి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది కాబట్టి.
హ్మ్.
అట్లాంటి చిన్న చిన్న అదృష్టాలని గుర్తించే వాళ్ళు ఉన్నారు. పెద్ద అదృష్టాలు, ఉద్యోగపరమైన అదృష్టాలు, అమ్మాయిపరమైన అదృష్టాలు, సో మెనీ అదృష్టాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవేవి అదృష్టాలు కావు, కోఇన్సిడెన్స్ అంతే. అనుకోకుండా ఆ రెండు అట్లా కలిసాయి. ఎందుకంటే అనుకోకుండా చాలా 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 వాటిని కలుస్తాయి ఎవరి క్షణం.
అంటే అనుకోకుండా జరిగిన దాన్ని అదృష్టం అని అనుకో కొంతమంది.
అదే చెప్తున్నా. సో దాన్ని అనుకోకుండా జరిగిన సంఘటన చూడడమే తప్ప అదృష్టం అనుకోవడానికి లేదు. కానీ అనుకోకుండా జరిగిన సంఘటన నీకు ఫేవర్గా ఉన్నప్పుడు నువ్వు దాన్ని లక్ అంటున్నావు.
It is favouring your life అంతవరకు.
హ్మ్.
అదర్వైజ్ చెప్తున్నా కదా, నువ్వు రోడ్డుకి వెళ్తే అనుకోకుండా సంఘటనలు చాలా జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది భక్తులు వాళ్ళకి ఇంప్లై చేసుకుంటారు, అనుకోకుండా నాకు యోగి తారసపడ్డాడు. ఆయన చాలామందికి తారసపడ్డాడు. యోగి నీ మనసులో ఉన్నందుకు నీకు అది కోఇన్సిడెంట్ లేదు, మన అదృష్టమైంది.
హ్మ్.
ఎగ్జాంపుల్ నేను చూసిందే, ఒక వ్యక్తి నాతో చెప్పాడు, నేను కరెక్ట్గా ఉద్యోగ జాబు సార్ మన ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు ఒక సూఫీ ఫకీరు నా నెత్తి మీద నెమలీకలు ఇట్లా పెట్టి ఊదు కొట్టాడు, నాకు జాబ్ వచ్చింది, నా అదృష్టం అది.
హ్మ్.
ఆయన లాస్ట్ మినిట్లో నాకు ఆశీర్వాదం ఇచ్చాడు అన్నాడు. తర్వాత రోజుల్లో నేను నా మిత్రుడికి చూపించాను, రోడ్డు మీద ఎవరు కనిపించినా ఆయన అదే చేస్తాడు. ఇప్పుడు చెప్పిగా రోడ్డు మీద ఎవరు కనిపించినా ఆయన నెమలికలు ఎత్తున పెడతాడు.
హ్మ్. ఆ రోజు ఆ టైంలో నువ్వు అక్కడున్నావు.
నీవు దాన్ని తీసుకున్నావు.
హ్మ్.
అట్లా కాకుండా నీకు సరైన క్యాలిబర్ ఉండి నీ శక్తి మీద నీకు సంపూర్ణమైన అవగాహన ఉంటే అసలు అదృష్టం అన్న థాట్ నీ మైండ్లో రాదు. కోఇన్సిడెన్స్ ఎందుకు అవసరం లేదు అప్పుడు? కోఇన్సిడెన్స్ ఎలాగో ఉంది, అది నీ ప్రయత్నం వల్ల జరగదు. కోఇన్సిడెన్స్ అంటే నీ ప్రయత్నం లేదని.
హ్మ్.
తద్వారా ఒకవేళ కోఇన్సిడెంటల్గా జరిగే ప్రతిదాన్ని నువ్వు గుర్తిస్తావు. Because every coincidental action brings an opportunity. అందులో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద పోతున్నావు, కొన్ని వందల వెహికల్స్ వస్తున్నాయి. Accident also coincidence, accident also luck, but in negative that's called bad luck.
హ్మ్.
అంటే ఒకటి నువ్వు కోరుకుంటే వస్తే అదృష్టమైంది, కోరుకున్నది కోరుకోకూడనిది వచ్చిందనుకో అది బ్యాడ్ లక్ అయింది.
హ్మ్.
Same boat.
Same.
So అదృష్టాన్ని నమ్మిన వాడు దురదృష్టాన్ని కూడా నమ్మవలసిందే. అట్లా కాకుండా శక్తిని నమ్మినవాడు కోఇన్సిడెన్స్ని అర్థం చేసుకున్నాడు. అదేమి లాగాదేమి కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ అట్లాంటిది ఏమి కాదు, అది ప్రకృతి యొక్క ఒకానొక నియమం.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు అడవిలో ఉన్నావు, మనుషులే లేరు, కోఇన్సిడెన్స్ లేదుగా. ఎక్కడిది అసలు మనుషులు లేకపోతే కోఇన్సిడెన్స్ ఎక్కడిది? అక్కడ కూడా కోఇన్సిడెన్స్, అనుకోకుండా నీకు పిట్ట ఎదురుపడ్డది, అనుకోకుండా పిల్లి ఎదురుపడ్డది, అనుకోకుండా గాలి ఎదురుపడ్డది, అనుకోకుండా కాలికి దెబ్బ తాకింది. దెబ్బ తాకడం వల్ల నీకు నెక్స్ట్ యాక్సిడెంట్ కాలేదు. నువ్వు పిట్ట జుమ్మని పక్క నుంచి పోయింది, పిట్ట దిక్కు చూశావు, తద్వారా కందిరీగ నీ పక్క నుంచి వెళ్ళిపోయింది, నువ్వు కుట్టలేదు.
హ్మ్.
సరిగ్గా చూస్తే you are alive because millions of coincidences.
నువ్వు చేసే ప్రయాణంలో కొన్ని లక్షల కోట్ల సంఘటనలు తప్పించుకున్నందుకు నువ్వు బతికావు. ఎంత అదృష్టం! ఆహా, ఇందులో అదృష్టం ఏమీ లేదు. That's how world functions. ఎవరు ఎవరు గుద్దుకోవాలనుకోవట్లేదు, అనుకోకుండా జరిగింది అంతవరకు. సో కంక్లూజన్ ఏమిటంటే, నీ మైండ్ ఏమిటో నీకు తెలిసిన మరుక్షణం ఈ అదృష్టాల గురించి ఆలోచించే వ్యక్తి మానసిక స్థితి నుంచి బయటపడతావు ఖచ్చితంగా. నాకు ఏ అదృష్టం లేదు, నేను అదృష్టాన్ని నమ్మను, నమ్మకపోవడం కాదు, అదృష్టం లేదు అసలు. రెండవది, కోఇన్సిడెన్స్లు ఉన్నాయా? ఉన్నాయి, అది నా పరిధిలో లేదు. కోఇన్సిడెన్సెస్లో ఛాయిస్ లేదు, అదృష్టంలో ఛాయిస్ ఉంది. కృష్ణమూర్తి ఛాయిస్లెస్ అవేర్నెస్ అన్నాడు. కోఇన్సిడెన్స్ బియాండ్ ఛాయిసెస్, ఎక్కడన్నా జరగవచ్చు. కోఇన్సిడెంటల్గా నువ్వు ఎవరన్నా కలవచ్చు. అదృష్టం అంటే ఏంటి? నువ్వు కోరుకున్నది జరగడం. There is lot of difference. దీని తర్వాత ఇంకొక పదం ఉంది, అద్భుతమైన పదం, ఇది చాలామంది మేధావులు వాడతారు, కాస్మిక్ కోఇన్సిడెన్స్. అంటే ప్రాపంచికంగా మేము కలిసాం కాదు, అసలు ఈ సమస్త విశ్వమే మమ్మల్ని కలిపింది అనుకోవడం. ఇంతకంటే బక్వాస్ ఇంకోటి లేదు. విశ్వానికి ఏం పని లేదా? అదేమన్నా ఒక ఇన్స్టిట్యూషనా, లేకపోతే అదొక పోలీసింగ్ వ్యవస్థ లాంటి వ్యవస్థ? అట్లేం లేదు. ఈ సమస్త విశ్వమంతా నా ప్రగతి కోసం దోహదం చేసింది. Cosmic coincidence. ఇలా వెళుతుండగా కారు వచ్చింది, కారు ఎక్కాను. ఆ కారు నేను చిరంజీవి వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నాను. మాటి మాటికి చిరంజీవి ఉంటుంది, చిరంజీవి వదిలేద్దాం, బ్రాడ్పిట్ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. సో ఆ బ్రాడ్పిట్ ఇంటి దగ్గరే అతని పక్క అతని ఇల్లు అంట. తర్వాత ఏదైనా బ్రాడ్పిట్ని కలవాలనుకున్నాను. ఆశ్చర్యం, నా కారు లిఫ్ట్ ఇచ్చిన వ్యక్తికి బ్రాడ్పిట్ దోస్తంట. నేను చిరంజీవి బ్రాడ్పిట్ దగ్గరికి వెళ్ళి అనుకున్నాను, సార్ మీ ఆటోగ్రాఫ్ కావాలని. కానీ ఆశ్చర్యం, ఆ బ్రాడ్పిట్టే వీళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చి ఈరోజుకి ఎవరైనా ఆటోగ్రాఫ్ అడగలేని నాకు ఆటోగ్రాఫ్ ఇచ్చాడు. ఇందులో నీదేమీ లేదు, నీ ఆలోచనలకి మ్యాచ్ అయ్యే సంఘటన జరిగింది గంతే. నీకు నిజంగా విషయం అర్థమైతే ఏ పని చేస్తే ఆ పని పరిపూర్ణంగా చేస్తావు. అట్లాంటి వాడికి అదృష్టం లేదు, దురదృష్టం లేదు. అదృష్టము అంగీకారమే, దురదృష్టం అంగీకారమే. వాడు చెప్పడు. సో he will ఒక ముఖ్యమంత్రి వచ్చి అనుకోకుండా కలిస్తే అదృష్టం. అట్లనే ఎవరో వచ్చి యాక్సిడెంట్ చేశారు, దాన్ని దురదృష్టం అనకూడదు. ముఖ్యమంత్రిని అంగీకరించాడు, దీన్ని అంగీకరించాడు. తనకు ఫేవర్గా జరిగితే ఆనందపడి, ఫేవర్గా జరగకపోతే బాధపడడు జ్ఞాని. జరిగిందంతా అంగీకారం, సింపుల్ అంతే. ఒక చిన్న కథ విన్నా, నాకు అది చాలా ప్రొఫౌండ్గా నచ్చింది. ఒక వ్యక్తి నిర్ణయించుకున్నాడు, ఇక మౌనంగా ఉండాలి మరణం వచ్చే వరకు.
అది బ్రిటిష్ ఎరాలో జరిగిన స్టోరీ, ఎక్కడో రాయబడ్డది. సో మౌనంగా ఉన్నాడు, ఇక మాట్లాడట్లే. 10 సంవత్సరాలు అయింది లేదా అంతకంటే ఎక్కువ తక్కువ సమయం అయింది. ఒక అర్ధరాత్రి నడుస్తున్నాడు పూణే దగ్గర ప్రాంతంలో. అక్కడ ఒక బ్రిటిష్ రెజిమెంట్ ఉందట. ఒక హవాల్దార్ అరిచాడు, he must be a British soldier or a soldier working for British. ఏయ్ కౌడే అని అరిచాడు. అతను వెళ్ళిపోతా ఉన్నాడు. ఆగు, లేకపోతే ఇక్కడి నుంచి కాల్ చేస్తాను. అక్కడే ఆగిపోయాడు. ఆ తర్వాత ఈ సోల్జర్ వచ్చి, నువ్వెవడో చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తాను. ఇట్లా ఆశ్చర్యకరంగా కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నాడు. సో ఇతను చెప్పకపోవడం వల్ల ఆ సోల్జర్కి భయమై ఆ తుపాకీకి మజల్ అంటారు, కింద ముందల కత్తి ఉంటుంది, దాన్ని తీసుకుని గుండెలో పొడిచాడు అని ఒక మాట మాట్లాడాడు. ఇన్నేళ్లుగా ఎదురు చూస్తున్నా ఎక్కడి నుంచి చావు వస్తుందా అని, ఇట్లా వచ్చిందా అని చచ్చిపోయాడు. So there is no good thing or bad thing if you have a good mind or if you have a right mind. నీకు రైట్ మైండ్ లేకపోతేనే అదృష్టాల్లో పడతావు, దురదృష్టాల్లో పడతావు, వాడిని బ్లేమ్ చేస్తావు, వీడిని బ్లేమ్ చేస్తావు, అంతా నాదే అంటావు, అసలు నాదేమి లేదంటావు, అసలు నేను నా అంత పీకింది ఎవరు లేరంటావు, పోల్చుకోగానే నేనేం చేసిన భయం అనిపిస్తుంది. ఇదంతా ఉంటుంది ఫ్లక్చుయేషన్. ఏ జ్ఞాని కూడా అదృష్టం అంటే జ్ఞానోదయం అయిన తర్వాత అదృష్టం అనే పదం వాళ్ళు వాడరు. Because they are fully conscious of their being. అక్కడ అదృష్టం లేదు, దురదృష్టం, జస్ట్ జీవితం ఉంది, జీవితం ఒక ప్రవాహం ఉంది. అదృష్టము దురదృష్టం లేదు, కోయిన్సిడెన్సెస్ ఉన్నాయి. కోయిన్సిడెంటల్గా టైసన్ గెలిచాడు, కోయిన్సిడెంటల్గా ఎవరు నా నుంచి వెళ్ళిపోయారు, కోయిన్సిడెంటల్గా ఎవరో లిఫ్ట్ ఇచ్చారు, కోయిన్సిడెంటల్గా ఎవరు నన్ను తిట్టిపోయారు. అనుకోకుండా అకస్మాత్తుగా నా ప్రమేయం లేకుండా జరిగింది కనుక నేను క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. అదృష్టం ఎందుకు క్లెయిమ్ చేసుకోబడుతుంది? నేను కోరుకున్నది నా లైఫ్లోకి వచ్చింది. నేను జాబ్ కోరుకుంటున్నా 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 కోరుకుంటున్నా, కానీ వస్తలేదు. 3 సార్లు ట్రై చేసిన. ఆ తర్వాత ఒక ఎమ్మెల్యే ఎంపీ పరిచయం అయింది. నేను రికమెండేషన్ ఇస్తలే బాబు అన్నాడు. తద్వారా జాబ్ వచ్చింది. అదృష్టం, ఇంతే. సో నేను అదృష్టాన్ని దురదృష్టాన్ని రిజెక్ట్ చేస్తున్నా లైఫ్ నుంచి. అది వీక్ మైండ్ ఒక యాటిట్యూడ్ అది. If you have a good mind, right mind, enjoy coincidences. కోయిన్సిడెన్సెస్ని ఆస్వాదించు. ఎందుకంటే అందులో నువ్వు క్లెయిమ్ చేసుకోవడం ఏం లేదు. ఇప్పుడు నేను కోయిన్సే పోతూ ఉన్నా అనుకోకుండా నాకు సూపర్ స్టార్ తారసం ఏ భలే తారసం వచ్చిన రైట్ బాబాయ్.
ఎందుకంటే నేను అతన్ని కలిస్తే నా జీవితం ధన్యమైతే అనుకోలేదు. ఇంకోటి, ఆ సూపర్ స్టార్ వెళ్ళిపోయాడు, ఒక వింత పక్షి కనిపి because you have forgotten that coincidence and you moved on to life. ఎవరు అప్పుడే బెగ్గర కనిపించారు, అయ్యయ్యో అని. కోఇన్సిడెంటల్గా ఎన్నో తెలుస్తున్నాయి, స్పందిస్తే స్పందిస్తావు, లేకపోతే లేదు, because నువ్వు క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. సో ఈ మూడు పదాలు luck, coincidence and cosmic coincidence. ఆల్కెమిస్ట్లో ఒక మాట ఉంటుంది, అది ఫిలసాఫికల్గా కరెక్టు, అర్థం చేసుకుంటూ ఉపయోగపడుతుంది. ఏమిటి? నీవు సక్సెస్ అవ్వడానికి ఈ సమస్త విశ్వము కుట్ర పన్నుతుంది అంటాడు. ఎగ్జాంపుల్, నువ్వు ఒక గ్రేట్ ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నావు. ఆర్టిస్ట్ అవ్వడానికి అడ్డుపడుతున్న అన్ని అంశాలని విశ్వం తొలగిస్తుంది. తద్వారా నీకు ఆర్టిస్ట్ అయ్యి నువ్వు చేయాలనుకున్న వర్క్ని ప్రొడ్యూస్ చేయడానికి కావాల్సిన వాతావరణం ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇది ఒక philosophical way of explaining things. నేను దాన్ని ఇంకొక విధంగా చెప్తా. ఈ క్షణం మనం మాట్లాడుతున్నాం, ఇలా మాట్లాడడం కోసం సమస్త విశ్వం కోఆపరేట్ చేస్తుంది. చూడు, భూమి ఇంత డిస్టర్బెన్స్ లేకుండా తిరుగుతుంది, ఇటుపక్క అటుపక్క పోయి ఏ బైకరు హారన్ కొట్టట్లేదు, ఎంత కోఆపరేషన్. కరెంటు పోకుండా ఉంది, ఎంత కోఆపరేషన్. అంటే ధన్యవాదాలు విద్యుత్ సంస్థకి. తర్వాత నువ్వు రికార్డ్ చేస్తున్నప్పుడు అది రికార్డ్ బటన్ ఆన్ ఆఫ్ అవ్వట్లేదు, కంటిన్యూ అవుతుంది, ఎంత కోఆపరేషన్. బాలాజీ గారు ఉన్నాడు, నోరు మూసుకుని అట్లా మూల కూర్చున్నాడు, ఎంత కోఆపరేషన్. సో ప్రత్యక్ష పరోక్ష భాగస్వామాల కలయిక వల్ల ఈ క్షణం ఈ కాన్వర్సేషన్ జరుగుతుంది. సో అదృష్టం అంటే ఈగోయిస్టిక్, నేను కాబట్టి నాకు కాబట్టి వచ్చింది. కోఇన్సిడెన్స్ అంటే ఈగోనే లేదు, నీకు సంబంధం లేదు. అట్లా కాకుండా నిజంగా నువ్వు ధన్యవాదాలు చెప్పుకోవాల్సి వస్తే నీ ప్రతి కదలికలో సమస్త విశ్వం భాగస్వామ్యం అయింది. నీ ప్రతి క్షణము జీవితంలో నీది కాని శ్వాస ఉంది, నీది కాని గాలి ఉంది. దానివల్ల డబ్బు వల్ల బతకట్లేదు, పేరు ప్రఖ్యాతుల వల్ల బతకట్లేదు, నీకున్న కాస్ట్లీ ఫ్రెండ్స్ వల్ల, నువ్వు పెట్టుకున్న వాచ్ వల్ల బతకట్లేదు, నీ ఇల్లు వల్ల బతకట్లేదు, పాలిటిక్స్ వల్ల బతకట్లేదు. You are living just because of your breath. దానికి మూల వస్తువైన గాలి నీది కానే కాదు. ఇంకా అదృష్టం ఎక్కడిది? కోఇన్సిడెన్స్ ఉంది, 100% ఉంది. I don't believe in coincidence, but coincidence is there. ఇప్పుడు నా జీవితంలో జరిగిన అన్ని సంఘటనలు కోఇన్సిడెన్సే. ఎగ్జాంపుల్, యూట్యూబ్ ఉన్న ఎరాలో మనం పుట్టడము కోఇన్సిడెన్స్. రీసరసోయిస్.